అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించడమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని కొత్తపేట నియోజకవర్గ MLA BANDARU SATYANANDA RAO అన్నారు. రావులపాలెం క్యాంపు కార్యాలయం వద్ద శనివారం నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. నియోజకవర్గంలోని వివిధ గ్రామాల నుంచి వచ్చిన ప్రజల వద్ద నుండి వినతులు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇరవై రెండు వినతులు వచ్చాయని, వాటిని పరిష్కార దిశగా చర్యలు తీసుకుంటామని చెప్పారు. అలాగే ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు అందుబాటులో ఉండేలా కృషి చేస్తామన్నారు. అదేవిధంగా ఆనాడు ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలలో కొన్ని అమలవుతున్నాయని, అలాగే మిగతా పథకాలను కూడా త్వరలోనే అమలు చేస్తామని తెలిపారు. అభివృద్ధి సంక్షేమం కూటమి ప్రభుత్వంతోనూ సాధ్యమని, అర్హులైన వారందరికీ పథకాలను అందిస్తామని సత్యానందరావు పేర్కొన్నారు. కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అక్కడ లేదమ్మా సైట్. మరి ఎక్కడ ఉన్నారు ఇప్పుడు మీరు? లేదు వాళ్ళు రెంట్కుంటున్నారా? సరే చెప్పండి. ఎక్కడ ఉంటున్నారమ్మా ఇప్పుడు? చిన్న ఉంది సైట్ కొంచెం ట్రై చేస్తాం.
వచ్చారండి.
ఉమ్.
వచ్చి చూసానండి. అంటే ఇలా ఎమ్మెల్యే గారు
ఏ- ఏంటి ఇప్పుడు మనకంటే ఇప్పుడు ఈ తోపుడుపల్లి మన సైట్ తోపుడుపల్లి కదా,
తోపుడు బళ్ళు అండి, తోపుడు బళ్ళు. రోడ్డు సర్వీస్ రోడ్డు ఎంపడే ఉన్నాయండి మన
సర్వీస్ రోడ్ అమ్మడ పెట్టుకున్నా. ఎన్ని బళ్ళు ఉన్నాయి మన
ఒక ఎడాపెడా ఒక ముప్పై నలభై బళ్ళు ఉంటాయి సార్.
ఎడపెడ అంటే ఈ పక్క ఆ పక్క కలిపి
ఆ పక్క ఈ పక్క సార్.
భాస్కర్ స్వీట్స్ పక్కనేనండి, మార్క మన
పదమూడు.
మొత్తం సంఘంలో వంద మంది దాకా ఉన్నాం సారు.
బస్ స్టాండ్ అయిపోయినాయి. బస్ స్టాండ్
ఆ?
మొత్తం సంఘంలో వంద మంది దాకా ఉన్నామండి.
ఉమ్.
కానీ అంటే రోడ్డు మీద బతికేవాళ్ళు మాత్రం ఒక ముప్పై మంది నలభై మంది ఉంటారండి. అది కూడా పొద్దున్న మట్లు కొంతమంది, మళ్ళీ మధ్యాహ్నం వేళ కొంత కొంతమంది ఇప్పుడు
మొత్తం ఎన్ని బళ్ళు ఉంటాయి? పొద్దున ఎన్ని ఉంటాయి, మధ్యాహ్నం ఎన్ని ఉంటాయి?
మొత్తం ఒక యాభై ఉంటుంది.
పొద్దున్న ఒక పాతిక బళ్ళు దాకా ఉంటాయి సార్. మధ్యాహ్నం నుంచి ఒక నలభై బళ్ళు దాకా ఉంటాయండి. పగులు బళ్ళు
ఈ ముప్పై సాయం ఒక పది పెరుగుతాయి.
ఇంకో పది పెరుగుతాయి సాయంత్రం సార్. మొత్తం నలభై మంది ఉంటారు సార్ ఎడాపెడా.
చిన్న చేస్తానండి.
సైడ్ పట్టా కానీ స్థలం కానీ తొమ్మిది లేదా? కొంచెం రాలేదమ్మా. లేదా సైట్ మీకు ఎంతవరకు? ఎవరికి లేదా? ఎంతకాలం ఎప్పుడు అద్దెలేనా? అద్దె అద్దరు అన్నదమ్ములు మరి చేరుకోవటం ఉందా? అంటే ఒకే దాంట్లో ఎవరెవరు ఉంటారు కలిసి? నాలుగేళ్ళనమ్మా. సరే.